ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ ఆంజనేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల పద్నాలుగవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర వైశాఖ శుద్ధ సప్తమి, భౌమ్యవాసరే, మంగళవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య మూడు వందల పది. ఈరోజు మూడు వందల పదవ రోజు, మూడు వందల పదవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ముత్యాల ముగ్గు సినిమా కోసం డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు వ్రాసిన ఈ చక్కని సినీ భక్తి గీతాన్ని ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. శ్రీ డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి గానం, కెవి మహాదేవన్ గారి సంగీత నిర్వహణ. ఈ పాట నిడివి సుమారు మూడు నిమిషాలు ఉన్నది. ముందుగా పద్యం, తర్వాత పాట. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి నమామి. శ్రీరామ జయ రామ సీతారామ, శ్రీరామ జయ రామ సీతారామ, కారుణ్యధామ కమనీయ నామ, కారుణ్యధామ కమనీయ నామ, శ్రీరామ జయ రామ సీతారామ. నీ దివ్యనామం మధురాతి మధురం, నీ దివ్యనామం మధురాతి మధురం, నేనెన్న తరమ నీ నామ మహిమ, కారుణ్యధామ కమనీయ నామ శ్రీరామ జయ రామ సీతారామ. కారుణ్యధామ కమనీయ నామ శ్రీరామ జయ రామ సీతారామ. నిలకడలేని అలకోతి మూకచే, నిలకడలేని అలకోతి మూకచే కడలిపై వారధి కట్టించినావే, పెనుకడలిపై వారధి కట్టించినావే. నీ పేరు జపించ తీరేను కోర్కెలు, నీ పేరు జపించ కుహిరేను కోర్కెలు, నేనెంతను తీయింతు నా భాగ్య గరిమా. శ్రీరామ జయ రామ సీతారామ. కారుణ్యధామ కమనీయ నామ శ్రీరామ జయ రామ సీతారామ. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.